Welcome to EdiSangathi news. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. నిజామాబాద్ జిల్లాలో ధర్నా చౌక్లో వికలాంగులు గత 5 రోజుల నుంచి వారి సమస్యలు ప్రభుత్వానికి తెలియడానికి ధర్నా చేస్తున్నారు. వారి సమస్యలు ఏంది, వారికి వచ్చిన ఇబ్బందులు ఏంది, ప్రభుత్వానికి ఏం తెలియాలనుకుంటారో ఇది సంగతి మీడియా ద్వారా అడిగి తెలుసుకుందాం. నమస్కారం అయ్యా.
నమస్కారం.
సార్, ఇప్పుడు మీకు వచ్చిన సమస్య ఏంది? గత 5 రోజుల నుంచి మీరు ధర్నా ఎందుకు చేస్తున్నారు?
అయితే నా పేరు జి గంగాధర్ పంతులు, నేను జిల్లా ఉపాధ్యక్షుడు. ఈ 5 రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నాము. కానీ ఇక్కడ ఏదైతే ప్రభుత్వ అధికారులు కానీ మరియు ఏదైనా కానీ వారు ప్రభుత్వం నుంచి ఎవరు కూడా ఆ రోజు ఏంటంటే ఎలక్షన్ సమయం లోపల మేము పెంచుతామని చెప్పేసి ప్రతి ఎమ్మెల్యే కానీ ఎవరే కానీ గ్రామ లీడర్లు కానీ వచ్చి మా దగ్గరికి వచ్చేసి ఏదైతే మోసం మాటలు చెప్పి మాకు ఇలాంటి పరిస్థితి చేసిండు. అందుకోసమే మేము ఇక్కడ 5 రోజుల నుంచి నిరాహార దీక్ష కూర్చుంటున్నాం. మీరు ఇచ్చేది మాకు దానం కాదు, మరి మీరు ఇచ్చేది మా హక్కుల ద్వారా మేము అడుగుతున్నాం. కాబట్టి అతి తొందర లోపల మా యొక్క హక్కులను మీరు మాకు చెల్లించాలి. లేనట్లయితే వచ్చే 26వ తారీఖున మీ యొక్క ఏదైతే హైదరాబాద్కు చేరి మేము చలో హైదరాబాద్ అని చెప్పేసి పెద్ద ముట్టడితోని మీ యొక్క సెక్రటేరియా ముట్టడి చేయగలము. మరి అక్కడనే మేము మీరు ఇచ్చే ఒప్పుకున్నంత వరకు మేము అక్కడనే కూర్చుండగలం.
అవునా అన్న, మీరు 5 రోజుల నుంచి ధర్నా చేసినప్పటికీ ఇప్పటికీ ప్రభుత్వ అధికారులు ఎవరు వచ్చి మీకు ఏం మాట్లాడలేదని తెలిసింది.
నమస్తే అన్నగారు. అవును,
మరి దానిపైన మీ స్పందన ఏంటి?
ఈ రోజుకు రిలే నిరాహార దీక్షలు 5 రోజుకు చేరుకున్న తరుణంలో ఈ పార్టీకి ప్రభుత్వం వికలాంగులను పట్టించుకోవడం లేదు. అసలు మేము అంగవైకల్యం కాదు, అసలు రేవంత్ రెడ్డి అంగవైకల్యం గుడ్డోడు. 33 జిల్లాలలో కూడా రిలే నిరాహార దీక్షలు అవుతున్నాయి. ఈ పార్టీకి 33 జిల్లాలలో కూడా ఏ అధికారి, ఏ ఎమ్మెల్యే, ఏ మంత్రి కూడా వచ్చి ఈ పార్టీకి హామీ ఇవ్వడం లేదు.
అన్న, మీరు ప్రభుత్వానికి అసలు ఏ ఏ డిమాండ్లు పెట్టారు, ఆ డిమాండ్లు ఎందుకు నెరవేర్చట్లేదు?
మొదటి డిమాండ్ ఫస్ట్ పింఛను, చేయూత పింఛన్లలో ఈ పార్టీకి 6,000 పింఛను మేనిఫెస్టోలు ఇచ్చారు. ఈ పార్టీకి కూడా ఇప్పుడు నా డిసెంబర్ 3వ తారీఖు వస్తే సంవత్సరం అవుతున్నది, అది ఇవ్వడం లేదు. 4,000, 2,000 నుంచి 4,000, 4,000 నుంచి 6,000 పింఛన్ ఇస్తామని చెప్పారు. బ్యాక్లాగ్ పోస్టులు, డబుల్ ఇందిరమ్మ ఇండ్లు, ఉచిత బస్సు ప్రయాణం అవన్నీ ఇస్తామని చెప్పి మేనిఫెస్టో పెట్టి ఈ పార్టీకి ఇవ్వలేదన్న.
అన్న, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మీరు డిమాండ్ చేస్తున్నారు. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఎలా ఉండే మరి వికలాంగుల పట్ల?
వికలాంగుల పట్ల గత ప్రభుత్వము మేము రస్తారోకోలు, ధర్నాలు ఒక 4-5 సార్లు యావత్ తెలంగాణలో ఒక 2 సార్లు ఏమంగానే 1000 రూపాయలు పెంచింది. ఇది నిమ్మ అసలు రేవంత్ రెడ్డి మేము దాదాపు అంటే సంవత్సరం నుంచి మేము రస్తారోకోలు, ధర్నాలు, వినతి పత్రాలు ఎమ్మెల్యేలకు కలిసి అన్ని వినతి పత్రాలు ఇచ్చినా మాట్లాడినా ఇచ్చినా కానీ ఈ పార్టీకి మేము ఎన్నోసార్లు ప్రభుత్వానికి మూరబోతున్నా అసలు చెవులు లేని లెక్క సీఎం పట్టించుకోవటం లేదు. అసలు వికలాంగులం ఏం కాదన్న, అసలు అయితే ప్రభుత్వం అధికారులు వికలాంగులు. వికలాంగ్ జై వికలాంగ్, ఇవ్వాలి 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 ఇవ్వాలి, సాధిద్దాం సాధిద్దాం. విఎస్పిఎస్ విఎస్పిఎస్ వికలాంగుల ఐక్యత, పింఛన్దారుల ఐక్యత, జై వికలాంగ్.
EdiSangathi మిత్రులారా, మన నిజామాబాద్ జిల్లాలో కాదు తెలంగాణలో అన్ని జిల్లాల్లో వికలాంగుల సమస్యలతో బాధపడి ప్రభుత్వ వ్యతిరేకంగా దీక్షలు చేస్తున్నారు. వికలాంగుల సమస్యలపైన ప్రభుత్వం స్పందించకపోతే వచ్చే 26వ తారీఖు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో వికలాంగులు అందరూ కలిసి సెక్రటరీ ముట్టడి ఉంటుందని నిజామాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు గారు తెలియజేస్తున్నారు.